తల్లడిల్లే వేళ తల్లి పాడే జోల పాలకన్నా తీపి పాపాయికి. తల్లడిల్లే వేళ తల్లి పాడే జోల పాలకన్నా తీపి పాపాయికి. రామలాలి మేఘశ్యామలాలి తామరస నయనా దశరథ తనయాలాలి. ఏలుకుంటే పాట మేలుకుంటే పాట పాడుకుంటే పాట మా దేవుడు. శ్రీమన్నభీష్టవరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదేకదయైక సింధో శ్రీదేవతాగృహభుజాంతర దివ్యమూర్తే శ్రీవెంకటాచలపతే తవ సుప్రభాతం. ఆ సుప్రభాతాలు ఆ భక్తి గీతాలు పాడకుంటే మేలుకోడు మమ్మేలుకోడు. ఏ పాటనే పాడను బ్రతుకే పాటైన పసివాడను, ఏ పాటనే పాడను. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండి, న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి పిల్లలు సెలవులకి ఇంటికి వస్తున్నారు. సో వాళ్ళు వచ్చే ముందు మన ఇంట్లో ఏమేమి అరేంజ్మెంట్స్ చేసుకోవాలి, వంటల కోసం ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలి, ముందుగా ఏమి నానబెట్టుకోవాలి, రుబ్బులు ఏం వేసుకోవాలి, పలుకులు ఏం చేయాలి, ఇదంతా కూడా ప్రాసెస్ అవుతూనే ఉంటుందండి. అండ్ వాళ్ళ ఇష్టానికి అనుగుణంగానే ఇంట్లో ఏమైనా తయారు చేయడం అయితే జరుగుద్ది. ఎందుకంటే ఇది పండగ అండి. మన పండగ మన ఫ్యామిలీతోనే డిపెండ్ అయ్యి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ప్రయారిటీస్ని దృష్టిలో పెట్టుకొని మనం చేస్తే చాలా హ్యాపీగా ఉంటామండి. ఇది ఒక ఇల్లాలి తాలూకా ఫస్ట్ ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ. <laughs> లెక్చర్ ఇచ్చినట్లుందా అండి అందరికీ? ఇదేనండి, సరదాగా అన్నాను. అండ్ ఇక్కడ హాస్టల్ నుండి వచ్చారు కాబట్టి చాలా బట్టలు వచ్చాయి, ఇంట్లో బోలెడు పని ఉన్నది, అండ్ ముగ్గులు ప్రాక్టీస్ చేయాలి. నాకు పెద్దగా ముగ్గులు రావండి. ఇక్కడైతే కిచెన్ వేస్ట్ మన ఇంట్లో ఉంచుతాం కదండి, దానికోసం వచ్చిన పురుగులు అన్నమాట. దాన్ని పోవటానికి లవంగాలు, దాల్చిన చెక్క అండ్ గంజాయి ఉంటుంది కదా మనం త్రిమూర్తుల వ్రతానికి యూజ్ చేసేది, దాన్ని కొద్దిగా అలాగా స్టవ్ మీద సిమ్లో పెట్టాను అనమాట. పురుగులన్నీ వెళ్ళిపోయినాయి. ఆ తర్వాత ఇల్లంతా కూడా ధూపం ఒకసారి వేశాను.
ఇండి పనులన్నీ కూడా one by one one by one వెళ్తూనే ఉంటాయి. మీకైతే వీడియోలోని మ్యాక్సిమం క్లియర్గానే స్లోగానే చూపించానండి. సో నా పనులన్నీ కూడా వన్ బై వన్ ఎలా చేసుకున్నాను ఇవి చెప్తూనే మన టాపిక్ అయితే ఇది కాదండి. ఏంటి ఈరోజే లాస్ట్ డే అండి 2023కి. సో ఈ రోజంతా కూడా వర్క్లోనే సాగిపోయింది. అండ్ నైట్ ముగ్గులు వేసుకుంటాము, పార్టీ చేసుకుంటాము. అండ్ రేపటి నుండి న్యూ ఇయర్. సో ఆల్మోస్ట్ మన వీడియోలు ఇంతకుముందు చెప్పానండి, ఏమేం చెయ్యాలి, ఏమేం చేయకూడదు, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా. ఇంకొంచెం ఒక్కసారి ఇంకొంచెం పాయింట్స్తో ఇంకొద్దిగా ఏమంటారు ప్రొడక్టివ్గా ఈ వీడియో అయితే చెప్పుకుందామండి. అండ్ మనం ఇవేవి చెప్పుకోకపోయినా కూడా న్యూ ఇయర్ వచ్చేస్తుందండి. రామ్ గోపాల్ వర్మ ఎక్కడో అంటారు, ప్రతి సంవత్సరం కూడా ఒకలాగే ఉంటుంది, ఏమీ మార్పు కాదు అండి. ఎవరు ఎలా చూస్తే అలా అండి, ఎవరికి ఏమనిపిస్తే అది. అలా అనేసి రేపటి మీద ఆశ లేకుండా కేవలం ఒక రాయిలాగో రప్పలాగో మనం బతికేలేం కాబట్టి ఎమోషన్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి, బోల్డ్ అన్ని బర్డెన్స్ ఉంటాయి. ఏది ఏమైనా సరే కొంచెం ఈజీగా లైఫ్ని సాగించాలి అంటే మనము మన జీవితాన్ని ఏ విధంగా అనుకుంటున్నాం అనేది అయితే ఈరోజు నేను చెప్పబోతున్నానండి. మనం కనుక మన లైఫ్ని బోర్గా చూసామనుకోండి, అది అలానే వెళ్తుంది. ఒక యుద్ధంలా చూసామనుకోండి, ఎప్పుడూ కష్టాలు వస్తున్నట్లుగానే అనిపిస్తుంది. అండ్ మనం ఎప్పుడూ కూడా దాక్కునో లేకపోతే ఫైట్ చేస్తూనో అలసిపోయి దెబ్బలు తగిలించుకొని ఇలా కనిపిస్తుంది. అలా కాకుండా ఒక గేమ్లా చూసామనుకోండి, ఏంటి యుద్ధంలో దెబ్బ తగిలిన దానికి గేమ్లో దెబ్బ తగిలేదానికి చాలా తేడా ఉంటుందండి. ఇక్కడైతే స్పోర్టివ్గా ఉంటుంది గేమ్లో, అక్కడైతే ప్రాణాపాయంగా అనిపిస్తుంది. సో మన లైఫ్ని మనం ఏ విధంగా చూస్తున్నాం అనే దాని మీద మన లైఫ్ అయితే ఆధారపడి ఉంటుందండి. అండ్ ఫిజికల్గా యుద్ధం కంటే కూడా ఎమోషనల్గా యుద్ధం అనుకోవడం అయితే చాలా కష్టం అండి. ఎందుకంటే మెంటల్ గేమ్లో యుద్ధం అని ఫిక్స్ అయ్యామనుకోండి, దెబ్బలు తగులుతూనే ఉంటాయి, ప్రతిరోజు అలసిపోతూనే ఉంటాము ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా, అండ్ హెల్త్ కూడా స్పాయిల్ అయిపోతుంది. అలా కాకుండా ఎంత పెద్ద దెబ్బ తగిలినా కూడా దాన్ని గేమ్ అనుకున్నాం అనుకోండి, స్పోర్టివ్గా తీసుకుంటాము, అది పెద్దగా ఏం అనిపించదండి. విపరీతమైన ధైర్యం వచ్చేస్తుంది, సరే ఇంకా బాగా ఆడాలనిపిస్తుంది. కొద్ది నొప్పి వస్తుంది, బట్ చూసే విధానం మారితే ఆటోమేటిక్గా అంతా కూడా ఈజీగా అనిపిస్తుందండి. ఇది చెప్పినంత ఈజీ అయితే కాదు. ఇన్ని సంవత్సరాలు ఎలాగో బ్రతికాము, ఈ సంవత్సరం ఇలా ట్రై చేద్దాం అనుకునే వాళ్ళ కోసం అయితే నేను ఇది చెప్తున్నానండి. చాలామంది తమ తలరాతలు బాగాలేదనో, లేకపోతే వాళ్ళ రాశి ఫలాలు బాగాలేదనో, లేకపోతే జ్యోతిష్యం బాగాలేదనో, పేర్లు బాగాలేవనో బోల్డ్ అని ఉంటాయండి. నాకైతే అవగాహన లేదు. చాలా మూఢనమ్మకాలకు వెళ్ళిపోతారు. అంటే ఒక రేంజ్ వరకు నమ్మితే ప్రాబ్లం లేదు కానండి, ఒక చిన్న విషయం అయితే నేను నమ్మేదైతే చెప్తున్నాను. మనకి వెంకటేశ్వర సుప్రభాతంలో ఒక శ్లోకం ఉంటుందండి, సూర్యేందు భౌమ బుధవాక్పతి కావ్య శౌరి స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధానాహ అని. త్వద్దాసదాస చరమావధి దాసదాసాహ శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. సో సమస్త రాసులు, నవగ్రహాలు, అంతేగాని సూర్య, ఇందు, భౌమ, బుధ, వాక్పతి అంటే అన్ని గ్రహాలు, నవగ్రహాలు కూడా ఆయన తాలూకా దాసుల తాలూకా దాసులకు దాసులకు దాసులు. మీకు అర్థమవుతుందండి ఎన్ని స్టెప్స్ కింద వీళ్ళంతా ఉన్నారు, ఈ రాసులన్నీ గ్రహాలన్నీ కూడాను. సో మనము భగవంతుణ్ణి నమ్మామనుకోండి, అది ఎవరైతే కానివ్వండి, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏదో నాకు ఆ రిలీజియన్ అవన్నీ మనకు అనవసరం అండి. సో ఎవరైనా సరే ఒక శక్తిని కనుక నమ్మి ఉన్నారు అంటే ఖచ్చితంగా మంచి జరుగుద్దండి. అలా అనుకోవాలి అంటే మనము ఇతరులకి హాని చేయకుండా ఉంటే చాలండి. మీకు అర్థమవుతుందా? మన వల్ల ఎవరికి ఏ ప్రమాదము, ఏ హాని, ఏ కీడు మాట వలన కానీ చేత వలన కానీ జరగకుండా ఉంటే తప్పకుండా అన్ని గ్రహాలు మనకి అనుకూలంగానే ఉంటాయండి. అందుకోసం కావాల్సిందైతే కేవలం దైవ సన్నిధి మాత్రమే అండి, మూఢనమ్మకాలు ఇంకోటి ఇంకోటి కాదు. ఇక్కడైతే నేను పలుకులన్నీ ముందే వేయించుకొని ఉంచడం వల్ల చట్నీ చాలా ఈజీగా అయిపోయిందండి. పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ వేయించిన తర్వాత చట్నీలోకి తీసేసి దాంట్లోనే మళ్ళీ ఆవాలు, ఎండుమిర్చి అది పోపు పెట్టేసి అది చట్నీ కోసం తీసేసి అందులోనే రుబ్బు వేసేసానండి అట్టు కోసం. సో ఒకే దెబ్బకు 3 పిట్టలు అనమాట. ఇలాంటి ఈజీ ఈజీగా నేను చాలా చేస్తానండి. అందుకే మ్యాక్సిమం వీడియోలు అయితే చూపించను, గబగబగా చేసుకెళ్ళిపోతాను. ఇంకా నాకు కెమెరా ఎక్కడ పెట్టాలో ఏదో అదంతా కూడా కొంచెం అదోలా అనిపిస్తుందండి. దానికంటే నాకు దూరం నుండి వర్క్ చూపించడమే చాలా ఈజీ, చెప్పడం చాలా ఈజీ. అండ్ ఇక్కడ ఇడ్లీ చట్నీ సూపర్ టేస్ట్ వచ్చిందండి. మీకు పల్లీలు 1 కేజీ ఎండాలంటే వేగాలంటే మినిమం మీకు 1 అవర్ అయినా పడుతుందండి. అలా వేపుతూనే ఉండాలి, మధ్యలో ఆఫ్ చేస్తూ ఉంటాను అనమాట. మీకు తెలిసిపోతుంది, 1-2 సార్లు ట్రై చేస్తే తెలిసిపోతుందండి. నిన్న ఈవినింగ్ చపాతీలోకి బఠానీ కర్రీ వండానండి. And at the same time 1 KG పప్పును తీసుకొని రుబ్బుల కోసం అయితే అవి కూడా నానబెట్టాను. అంటే ఒక గ్లాస్ వదిలేసాను. యాక్చువల్గా మేము రుబ్బులు వేసేటప్పుడే గారెలు కూడా వేస్తానండి. కానీ నేను సాటర్డే అయిపోవడం వల్ల గారెలు చేయలేదు, ఎందుకంటే ఇవాళ ఎలాగా సెలబ్రేషన్ ఉంటుంది కాబట్టి. అండ్ ఇక్కడైతే ఇది కూడా అంతేనండి, 1 by 1 1 by 1 work చేస్తూనే ఉంటాను. ఇక్కడైతే ఫస్ట్ ఇడ్లీలోకి ఒక గ్లాస్ తీసుకున్నాను అండ్ దోశలకి ఒక గ్లాస్ తీసుకున్నాను. అండ్ ఈ కేజీ పప్పు మాకు ఈ గ్లాస్కి 3.25 గ్లాసులు వస్తుందండి. అంటే మాకు అందుకే కేజీ పప్పు తీసుకుంటే ఇడ్లీకి, దోశలకి అండ్ ఆ రోజు చేసుకునే గారెలకి సరిపోతుంది. ఇది నాకు లెక్క అనమాట. చూసారా, ఆ మాత్రం పప్పే మిగిలింది. అండ్ ఇక్కడ 1కి 2 గ్లాసుల రైసు, ఇంకో గ్లాస్ అటుకులు, అండ్ ఆ తర్వాత సగ్గుబియ్యము, ఒక 2-3 స్పూన్లు శనగపప్పు, మెంతులు ఇవి తీసుకొని దోశల కోసం అయితే నానబెట్టానండి. చాలా టేస్టీగా వస్తాయి దోశలు, హెల్దీ కూడానండి. అండ్ మేము ఒక్కోసారి ఏం చేస్తామంటే బియ్యం ఇంకో గ్లాస్ తగ్గించేసి అంబలి పిండి ఉంటుంది కదండి, మల్టీగ్రెయిన్స్తో నేను చేసుకుంటాను సిరిధాన్యాలతోటి, అది కూడా కలిపేస్తానండి. అవి వేసేటప్పుడైనా ఒక 2-3 గరిటెలు అయితే కలుపుతానండి దోశలు వేసేటప్పుడు.
అండ్ ఈ రుబ్బులు మాకు మినిమం ఒక 4-5 రోజులు ఈజీగా వస్తాయండి. ఫ్రీజర్లో పెట్టేస్తాను, అవసరమైనంత బయట ఉంచుకొని మిగిలినవన్నీ కూడా ఫ్రీజర్లో పెట్టేస్తాను. పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు అందులో అంబలి పిండో లేకపోతే ఓట్స్ పౌడర్ ఏదో ఒకటి కలిపేసి అప్పుడు దోశలు వేస్తానండి. పలుకులు వేయించడం వల్ల ఎప్పుడు కావాలంటే అప్పుడే చట్నీ అయిపోతుంది. చాలా ఈజీ అండి. మీరు కనుక ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, వేయించిన పలుకులు, మసాలా పౌడరు, నెక్స్ట్ పోపులు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేయించేసి ఎక్కువ క్వాంటిటీలో ఉంచుకుంటే ఒక 10 సార్లు వరకు మీకు అది పాడవ్వదండి. ఎందుకంటే ఆవాలు, ఎండుమిర్చి మనం ఎప్పుడు పచ్చళ్ళు కూడా యూజ్ చేస్తూ ఉంటాము. సో చల్లార్చిన తర్వాత ఫ్రీజర్లోనో ఫ్రిడ్జ్లోనో పెట్టేసుకున్నాం అనుకోండి, అంటే మా ఫ్రిడ్జ్ కరెక్ట్గా పనిచేయదు, అందుకే ఫ్రీజర్లో పెట్టేస్తాను అన్నీని. పలుకుల్ని మీరు టేస్టీగా అంటే చాలా బాగా వేపుకుంటే కనుక మీకు చట్నీ టేస్ట్ అంతా కూడా అందులోనే వచ్చేస్తుందండి. ఆ తర్వాత మీరు పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర పచ్చివే వేసేసి అందులో రుబ్బేసుకొని ఈ ఉంచుకున్న పోపుని మనం కలిపేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా టిఫిన్స్ అయితే చేసేయచ్చు. అండ్ ఇది మీరు ముందు నుంచి అలవాటు చేసుకుంటే చాలా చాలా ఈజీ అండి. పిల్లలు ఇడ్లీ తినరు, దోశలు తినరు అనుకున్నప్పుడు ఈ విధంగా చేసి చూడండి. కొద్ది కొద్దిగా అలవాటు చేయండి చిన్నపిల్లలకైతే. అండ్ మా పిల్లలు కూడా తినేవారు కాదండి, ఆ తర్వాత అలవాటు చేశాక ఇప్పుడు చాలా ఇష్టంగా తింటారు. వామ్మో, ఇందులో కానీ ఉండిపోయామనుకోండి మన టాపిక్ పక్కెళ్ళిపోతుంది. సో ఎటువంటి కష్టం ఉన్నా కొంచెం ఓపిక పడండి. ఓపిక పడితే మీకు కాలమే సమాధానం చెప్తుంది. అండ్ మార్పుకి ఆహ్వానించండి. ఎందుకంటే న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి మంచి అలవాట్లు చేసుకోండి, మంచి ఆలోచనలు చేయండి. అండ్ ఎక్కువ శారీరక శ్రమకి ఇంపార్టెన్స్ ఇవ్వండి అండి. ఒక్కోసారి ఆలోచిస్తే మనకంటే ఎండలో పనిచేసేటోళ్ళు లేకపోతే ఎక్కువ పనిచే వాళ్ళైతే ఫిజికల్గా ఫిట్గా ఉంటారు, వాళ్ళకి ఎటువంటి సమస్యలు కూడా రావండి. ఒకవేళ ఉన్న వాళ్ళు మనంత దిగులు, బెంగ ఏమంటారు కదండి, ఆ వీటిలో ఉంటారండి, చాలా హుషారుగా ఉంటారు. సో మనమైతే వాళ్ళలా ఉండలేం, కానీ అట్లీస్ట్ ఒక అరగంట నుంచి ముప్పావు గంట వరకు ఎక్సర్సైజ్ చేయడము, ఎండలో ఉండడము. ఒకవేళ డి విటమిన్ లభించని పక్షంలో మనం ఖచ్చితంగా డి విటమిన్ ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవాలండి. అది ఒక్కసారి డాక్టర్ని కనుక్కోండి, అది కూడా ఒక కారణమేను. సూర్యరశ్మి ఒంటికి ఎంత తగిలితే అంత మంచిదండి. అండ్ ఇంకోటి, అనవసరమైన విషయాలకి ప్రాధాన్యత ఇవ్వకండి, అనవసరమైన విషయాల గురించి ఆలోచించకండి. గొడవలు ఏమైనా సరే ఉంటే మనసు విప్పి కొంచెం మాట్లాడుకోండి. ఇది బయట వాళ్ళు అవనివ్వండి, అంతకంటే ముందుగా మీ ఇంట్లో వాళ్ళకే మీరు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. భార్యాభర్తల మధ్య కానీ ఫ్యామిలీ మధ్యలో కానీ ఏవైనా డిస్ప్యూట్స్ ఉంటే ఒక్కసారి మాట్లాడుకోండి. ఒకవేళ పరిస్థితులు ఇంకా చేజారిపోతే మీ స్వార్థం మీరు చూసుకోవడంలో తప్పు లేదండి. మీ సంతోషం చూసుకోవాలి, మీ హాబీ చూసుకోవాలి. బాధ్యతలన్నీ మీరే కనుక మీ భుజం మీద వేసుకుని ఉండుంటే కొంచెం మీరు దీని గురించి అయితే మాట్లాడాల్సిన పని ఉందండి. ఇంతవరకు భయపడో లేకపోతే ఇంకోటి ఇంకోటి అయిందనుకోని అంటే చీల్చి చెండాడమని నేను చెప్పట్లేదు, కానీ మీ తాలూకా హెల్త్ కోసము, మీ తాలూకా హ్యాపీనెస్ కోసము కొంచెం మీరు మిమ్మల్ని మార్చుకోండి.
బాధ పెడుతున్న జ్ఞాపకాల్ని మర్చిపోవడానికి ప్రయత్నించండి. అండ్ చెప్పుడు మాటలైతే ఎవ్వరివి వినొద్దు. ఫ్యామిలీ వాళ్ళ గురించి చెప్పే మాటలు అస్సలు వినొద్దు. మీ కళ్ళతో చూసింది విన్నది ఒకటికి 10 సార్లు రూఢి చేసుకున్నాకే ఏ విషయమైనా సరే డెసిషన్ తీసుకోండి. అండ్ ఎక్కువ దైవ ప్రార్థనలో ఉండండి. అంటే మూలను కూర్చొని దీపం పెట్టమని నేను చెప్పట్లేదండి. ఏ కష్టం వచ్చినా ఏదో ఒకటి ఆలోచించకంటే ఒక పేరుని తలుచుకోండి. దేవుడి పేరు తలుచుకున్నారనుకోండి, అమ్మవారిని, మీకు ఏది నచ్చితే అదండి, అలా గడపండి. పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. అండ్ ప్రతిదీ అనుమానంగానో, మూఢనమ్మకంగానో, వాస్తుపరంగానో, మీ పేరు పరంగానో ఇంకోటి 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 ఆలోచించి చిలవలు పలవలు చేసేసుకొని ఎక్కువగా భయపడిపోయి బాబాలు, స్వామీజీలు ఇలాంటి వాటికైతే కొంచెం దూరంగా పెట్టుకోండి. ఎందుకంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఏంటి భగవంతుడి సన్నిధిలో మీరున్నారు అని అనుకుంటే మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరండి. మీకు నచ్చిన విగ్రహాన్ని తెచ్చుకోండి, మీరు పూజించుకోండి. అది మీరు దేవుడి గదిలోనే పెట్టాల్సిన పని లేదండి. మీ బెడ్రూమ్లో మీకు ఎదురుగా పెట్టుకోండి, మీకు ధైర్యంగా ఉంటే, ధైర్యంగా ఉంటుంది అనుకుంటే. అండ్ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. మీ విలువ పెంచుకునే అలవాట్లను చేసుకోండి. విలువలు ఎలా పెరుగుతాయంటే మీరు చేసుకున్న అలవాట్లను బట్టి మీ విలువ పెరుగుతుందండి. ప్రతిదీ మీ భుజం మీద వేసేసుకొని ఇంటి పని అంతా మీరే చేసేయాలి, వంట పని మీరే చేసేయాలి, అందరి అవసరాలు మీరే తీర్చేయాలి, మీరు లేకపోతే వాళ్ళకి అవ్వదు. నో, అలా కాదండి. వాళ్ళకి కూడా షేర్ చేయండి. షేర్ చేస్తే కష్టం విలువ తెలుస్తుంది, మీరెంత కష్టపడుతున్నారో తెలుస్తుంది. టిఫిన్ చేసి తినేయడం ఈజీయే, ఇడ్లీ పెట్టి చట్నీ చేస్తే ప్లేట్లో పెట్టిస్తే తినడం ఈజీయే. కానీ దానికోసం మీరు ముందు రోజు దాన్ని 3 గంటలు నానబెట్టాలి, 7 గంటలు ఫెర్మెంట్ చేయాలి, ఇదంతా కూడా ప్రాసెస్ అవ్వాలి, వెట్ గ్రైండర్ క్లీన్ చేయాలి, రుబ్బుల్ని ఫ్రిడ్జ్లో పెట్టాలి, పలుకుల్ని వేయించాలి. ఇవన్నీ చేసేటప్పుడు మీరు వంటగదిలోనే మినిమం ఎంత టైం గడుపుతారో మీకు తెలియాలి. మీ పిల్లలకు కూడా ఇంపార్టెంట్గా తెలియాలని, అంటే మీకు తెలుస్తుంది, మీ పిల్లలకు కూడా తెలియాలి, అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలియాలి. ఏదైనా వండిన తర్వాత తినేయడం ఈజీ అనండి. వండేటప్పుడు ఎంత టైం పడుతుంది, ఇంట్లో అన్నీ ఆర్గనైజ్డ్గా ఉన్నాయంటే దాని వెనకాల మీ కష్టం ఎంత ఉంటుంది, ఇదంతా కూడా మీ పిల్లలతో మీరు షేర్ చేసుకోవాలండి. <laughs> నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే ఇంట్లో చాలామంది ఉన్నారండి. సో ఈరోజు వాయిస్ ఓవర్ కొంచెం కష్టమేను, కానీ నేనైతే గట్టిగానే ఉంటానండి. చెప్పడానికి మాత్రం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అండ్ పిల్లలతో మరింత సమయం కేటాయించండి. దీనికి వయసుతో పని లేదండి. చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా మీ పిల్లలండి. సో హ్యాపీగా ఉండండి. కలిసి పంచుకోవడంలో ఉన్న ఆనందం వాళ్ళకు కూడా తెలుస్తుందండి, కష్టం విలువ తెలుస్తుంది. సో మీరందరూ కలిసి వర్క్ చేసి దాన్ని ఒక ప్రొడక్ట్గా తీసుకొచ్చి మీరందరూ కలిసి భోంచేశారనుకోండి, అది ఇంకా బాగుంటుంది. మీరు వండితే వాళ్ళని సర్వ్ చేయమనండి, మీరు సర్వ్ చేస్తే వాళ్ళని తీసుకుని వెళ్ళి షింక్లో పెట్టమనండి, మీరు బట్టలు ఉతికితే వాళ్ళని ఎండబెట్టమనండి, మీరు మొక్కలకి నీళ్ళు పోసేటప్పుడు వాళ్ళ హెల్ప్ కూడా తీసుకొని, చెప్తున్నాను కదండి, ప్రతిదీ కూడా వాళ్ళని షేర్ చేశారనుకోండి, సెలవులు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మీ మాట వింటారండి. అండ్ కష్టం తెలుస్తుంది కాబట్టి రేపు పొద్దున్న వాళ్ళు ఎక్కడైనా ఉండగలిగినా కూడా ఈజీగా బ్రతకగలుగుతారండి. లేకపోతే ప్రతిదానికి డిపెండెంట్ అయిపోతారు. ఇది మనం వాళ్ళకి అస్సలు అలవాటు చేయకూడదు. అండ్ అన్ని రోజులు ఒకలాగే ఉండవండి. బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి.
బండ్లు ఓడలైనప్పుడు చాలా హ్యాపీయేనండి, కానీ ఓడలు బళ్ళు అయితేనే చాలా కష్టమండి. ఏండి మనిషి ఎదిగి బాగా డెవలప్డ్గా ఉంటే అందరూ ఫ్రెండ్స్, అందరూ చుట్టాలు, అందరూ రిలేటివ్స్, అందరూ నా అన్న వాళ్ళు, అసలు బయట వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ప్రతి వాళ్ళు కూడా మన వాళ్ళలాగే అనిపిస్తుంది. అండ్ మన బ్రెయిన్ కూడా మనల్ని మరింత ముందుకు పంపిస్తుందండి. మంచి మంచి ఆలోచనలు వస్తాయి, అంత ఇంద్రధనస్సులా కనిపిస్తుంది. కానీ వన్స్ అటు నుంచి ఇటు ఏమైనా రివర్స్ అయిందనుకోండి, జీవితం ఏదో ఒక కారణం వల్ల తలకిందులు అయిపోయింది అనుకోండి, ఫైనాన్షియల్గానో పార్ట్నర్ వల్ల ఏదో ఒక ప్రాబ్లం వల్ల మీ చుట్టూ ఉన్న వాళ్ళే మిమ్మల్ని దూరం పెడతారు. అంటే అందరికంటే ముందుగా మీ బ్రెయినే మీకు చాలండి, సగం దరిద్రం అనమాట. సో ఎప్పుడూ కూడా మీకు మీరు వీక్గా అస్సలు కనిపించొద్దు. ఎవరు ఉన్నా లేకపోయినా మీరు స్ట్రాంగ్గా ఉండాలంటే ఫస్ట్ నుంచి కొన్ని అలవాట్లని ఇప్పుడైనా చేసుకోండి, ఇప్పటికైనా చేసుకోండి. అవి పెద్ద కష్టమైనవి కావండి. ఒక అరగంట ఎక్సర్సైజ్ చేయడము, ఒక మంచి హెల్తీ ఫుడ్ తినడము, మంచి విషయాలు చూడడము, చిన్నపిల్లలతో స్పెండ్ చేయడము, ఒక హాబీని అలవాటు చేసుకోవడం, ఏదైనా కొత్త విషయం నేర్చుకోవడము, లేకపోతే మిమ్మల్ని మీరు నీట్గా ఉంచుకోవడము. అంటే అది పర్సనల్గా నీట్గా ఉండాలి, బ్రెయిన్లో కూడా నీట్గా ఉండాలండి. ఇల్లు ఎంత శుభ్రం చేసుకుంటామో బ్రెయిన్ కూడా ప్రతిరోజు వాష్ చేస్తూనే ఉండాలండి. మోటివేషన్ అనేది ఎప్పుడో ఒక రోజో రెండు రోజులో కాదండి. మీకు తెలుసా, మేము ఒకసారి ఒక మీటింగ్ కోసం దేనికోసం వెళ్తే వాళ్ళు మాకు అయిన ఖర్చు ఎంత అనుకుంటున్నారండి, దగ్గర దగ్గర 5,000 6,000 అయిందండి ఒక పర్సన్కి. చాలా దూరం వెళ్ళాం కూడాను, టికెటే 1,500 2,000, అంటే చాలా ఎక్కువ మంది గుంపు అనమాట. దేనికోసం వెళ్ళాము, అది ఇచ్చిన మోటివేషన్ అయితే ఒక నెల రోజులు 15 రోజులు పనికొచ్చేదండి. కానీ తర్వాత మీకు అర్థమవుతుందా అండి? సో మోటివేషన్ అనేది నిరంతరం ఉంటూనే ఉండాలి. మంచి విషయాలు చూడండి, మంచి విషయాలు చదవండి, స్క్రీన్ టైం తగ్గించి బుక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి, వర్కౌట్ ఎక్కువ చేయండి, వాటర్ ఎక్కువ తాగండి, ఉప్పు కారం మసాలా ఇవన్నీ కూడా తగ్గించుకోండి, అండ్ ఆయిల్ తగ్గించుకోండి. ఇంట్లో ఉండే వాళ్ళైనా బయటకు వెళ్ళే వాళ్ళకైనా సరే ఒక షెడ్యూల్ ఉండాలండి. హౌస్ వైఫ్స్ అయితే ఇంట్లో ఉంటామని చెప్పేసి ఏది ఎప్పుడు చేస్తే కాదండి. మీ పనికి కూడా మీకు ఒక షెడ్యూల్ ఉండాలి, మీకంటూ పర్సనల్ స్పేస్ ఉండాలి, టైం ఉండాలి, గార్డెన్ ఉండాలి. గార్డెన్ అంటే 10 మొక్కలు 100 మొక్కలు కాదండి, ఒక 2 మొక్కలు మీకు అదే బృందావనం అండి. ప్లేస్ ఉండి ఎక్కువ వేసుకోగలిగితే ఓకే, లేదంటే మీ 2 మొక్కలు మీరు ప్రాణంగా పెంచుకోండి. ఒక తులసి మొక్క వేయండి, ఒక ఇండోర్ ప్లాంట్ వేయండి, ఒక అలోవెరా ప్లాంట్ వేయండి, మనీ ప్లాంట్ వేయండి. చెప్తున్నాను, మీకు నచ్చిన ఒక మొక్కను తెచ్చుకొని మీకు అదే గార్డెన్ అండి. అక్కడ కూర్చొని ఒక టీ తాగండి, కాఫీ తాగండి, లేకపోతే ఒక బుక్ చదవండి, ఒక పాట వినండి. వీటికైతే మీకు ఎక్కువ ప్లేస్ కూడా అవసరం లేదండి. అండ్ ఇంకోటి, నచ్చిన పాటకి గెంతులు వేయండి, ఫిజికల్గా ఫిట్గా ఉంటారు. పిచ్చి పిచ్చి ఆలోచనలతో, పిచ్చి పిచ్చి కోపాలతో, పిచ్చి పిచ్చి పనులతో అస్సలు మీ లైఫ్ని అయితే స్పాయిల్ చేసుకోవద్దండి. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. 2024లో మరింత హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుడిని ప్రార్థిస్తున్నానండి. Thank you for watching.